శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం మార్చి నెల రాశి ఫలాల్లో భాగంగా మేషరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు మేషరాశి అనగానే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం మేషరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మాసంలో గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలించినట్లయితే లాభస్థానంలో శని సంచారం అనేటువంటిది జరుగుతోంది. కుంభంలో, స్వక్షేత్రంలో, మూల త్రికోణంలో సంచరించేటువంటి శని మేషరాశి వారికి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఇస్తున్నాడు. ఏ రంగం వాళ్ళకైనా ఏ పని ఎప్పుడు చేపట్టినా చాలా విజయవంతంగా పూర్తవుతుంది. అట్లాగే ఈ లాభస్థానంలో ఉన్న శనిగ్రహ సంచార రీత్యా ఈ మాసమంతా కూడా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కానీ, చేసేటువంటి వృత్తిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో కానీ దూసుకు వెళ్ళగలుగుతారు. ధైర్య సాహసే లక్ష్మి అని పెద్దవాళ్ళు చెప్పినట్లుగా ప్రతి పనిని ధైర్యంగా ముందంజ వేస్తారు, వాటిలో విజయం సాధిస్తారు. ఇటువంటి శుభ ఫలితాలని శని మీకు ఇస్తున్నాడు. అయితే ఈ మాసం పదహారవ తారీఖు నుంచి రవి కుంభరాశిలోంచి మకర రాశిలోంచి వచ్చి కుంభరాశిలో ప్రవేశించడం జరుగుతుంది. ఈ రవి శనులు అలాగే కలిసి కుంభరాశిలో లాభస్థానంలో సంచరించేటప్పుడు మాత్రం మేషరాశి వారి జీవితంలో అనూహ్యమైన మార్పులు రాబోతున్నాయి. అంటే పదహారవ తారీఖు నుంచి మార్చి పదహారు నుంచి సుమారుగా ఏప్రిల్ పదిహేనో తారీఖు వరకు ఉన్నటువంటి ఈ కాలంలో చాలా గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకుంటారు. విదేశీయానం ఫలిస్తుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి చాలా బాగుంది. ఏ రంగంలో అయినా సరే ముందుకి దూసుకువెళ్ళటం అనేటువంటిది జరుగుతుంది. అటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. ఇక వ్యయస్థానంలో గురు శుక్రులు సంచరిస్తున్నారు. దీనివల్ల ఎప్పుడు ఖర్చులుంటాయి. వ్యయస్థానంలో ఉన్నటువంటి గురు శుక్ర గ్రహాల సంచారం వల్ల ఆదాయం కంటే కూడా ఖర్చులు అధికంగా ఉంటాయి. అది కూడా Luxury goods, luxury villas, luxury items, విలాసవంతమైనటువంటి గృహాలు, విలాసవంతమైన వాహనాలు, విలాసవంతమైనటువంటి ఆభరణాలు, విలాసాల కోసం ఎక్కువగా ఖర్చు చేయటం అనేటువంటిది జరుగుతుంది. మీకు సహజంగానే ఓర్పు, ధైర్యం, మొండి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ మాసం జరిగేది ఏంటంటే మీ యొక్క పట్టుదల ఏదైతే ఉందో మీ యొక్క ఆలోచన శక్తిని సన్నగిల్లేటట్టు చేస్తుంది, విచక్షణ కోల్పోయేలా చేస్తుంది. తద్వారా మీకు ఏదైనా సరే అపకారం తలపెట్టినా లేదా తలపెట్టాలని చూసినటువంటి వాళ్ళ మీద ప్రతీకార ఇచ్ఛతో రగిలిపోవటం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా మీకు కొంత ఆర్థికపరమైనటువంటి నష్టాలు, కొంత సమాజంలో కొంత డ్యామేజ్ జరగటం ఇటువంటి జరిగే అవకాశాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా రాజకీయ నాయకులకి ఈ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కోపం కోపంలానే ఉండాలి. దాన్ని ఏ సమయంలో ఎలా ప్రదర్శించాలనేటువంటిది తప్పనిసరిగా తెలుసుకుని తీరాలి. లేని పక్షంలో కొంత ఇబ్బంది కలిగే పరిస్థితి మేషరాశి రాజకీయ నాయకులకి మరి ముఖ్యంగా ఈ మాసం గోచరిస్తుంది. ఇక మేషరాశి వారికి కలిసొచ్చేటువంటి రంగు ఎరుపు రంగు. ఎరుపు రంగు వాహనాలు అంటే కార్లు, బైకులు ఇటువంటివి కొనుగోలు చేస్తారు. వాటి వల్ల మీకు మంచి అదృష్టం వస్తుంది. వాటి మీద ప్రయాణం చేసేటట్లయితే చేసేటువంటి ప్రతి పని కూడా మీకు విజయానికి దగ్గరగా తీసుకువెళ్తుంది, విజయానికి మిమ్మల్ని దగ్గర చేస్తుంది. ఇక వ్యతిరేకమైనటువంటి రంగు వచ్చేటప్పటికి ఆకుపచ్చ. అంటే ముఖ్యమైన పని చేయాలనుకున్నప్పుడు కానీ, ముఖ్యుల్ని కలవాలనుకున్నప్పుడు కానీ వీలైనంత వరకు ఆకుపచ్చ రంగు దుస్తులు వాడవద్దు. అంటే గ్రీన్ కలర్ బట్టలు వేసుకోకండి. దానివల్ల కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కనుక వాటిని వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. ఇక అదృష్ట సంఖ్య వచ్చేటప్పటికి తొమ్మిది మీ అదృష్ట సంఖ్య. మీ వాహనానికి కానీ, లేదా మీ ఇంటి నెంబర్ కానీ, మీ టెలిఫోన్ నెంబర్ కానీ, సెల్ ఫోన్ నెంబర్ కానీ ఇటువంటివి తొమ్మిది వచ్చేట్టుగా చూసుకునేటట్టయితే అవి మీకు ఆకస్మికంగా అదృష్టాన్ని, ధనలాభాన్ని ఇస్తాయి. ఇక అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారం మంగళవారం, గురువారం మీకు అదృష్టాన్ని ఇస్తాయి. అలాగే శుక్రవారం కూడా మీకు మంచి అదృష్టాన్ని ఇస్తుంది. కనుక ముఖ్యమైన పనులన్నీ కూడా ఈ వారాల్లో పూర్తి చేసుకోండి. వ్యతిరేకమైనటువంటి వారం వచ్చేటప్పటికి బుధవారం. ముఖ్యమైన పనులు వీలైనంత వరకు బుధవారం చేయకుండా వాయిదా వేసుకోండి.
అదృష్ట లోహం వచ్చేటప్పటికి వెండి, వెండి ఉంగరాన్ని ధరించండి. ఒకవేళ అలా ఇష్టం లేకపోతే వెండి లాకెట్ని మెడలో ధరించండి. అది కూడా కుదరకపోతే నాలుగు పలకలు ఉన్నటువంటి, అంటే స్క్వేర్ టైప్లో ఉన్నటువంటి ఒక వెండి లాకెట్ని ఎప్పుడు మీ జేబులో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు మంచి అదృష్టం వస్తుంది, మానసికంగా శాంతి లభిస్తుంది, కుటుంబ పరంగా అభివృద్ధి ఉంటుంది. మీకు ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక ఉచ్చస్థితి అనేది ఒకటి ఏర్పడుతుంది. మీరు మీకు ఈ మాసం అదృష్టాన్ని ఇచ్చేటువంటి దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, సర్పక్షేత్రాలను సందర్శించండి. ఇక రాహు మేషంలో జన్మరాశిలో, కేతువు సప్తమ రాశిలో సంచరిస్తున్నాడు. గతంలో కూడా చెప్పున్నాం, కాలసర్ప దోషానికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు పాటించండి. రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలను పాటించేటట్లయితే మీకు మీ మీ ప్రొఫెషన్స్లో, మీ వృత్తుల్లో వచ్చేటువంటి ఇబ్బందులన్నీ కూడా తప్ తప్పిపోతాయి. ప్రతి పని సునాయాసంగా అవుతుంది. సోదర వర్గం నుంచి మంచి అభివృద్ధి ఉంటుంది. ఈ కుజగ్రహ సంచారం మీకు అనుకూలంగా ఉంది. సోదరులు పూర్తిగా సహకరిస్తారు. అలాగే విదేశాల్లో ఉన్నటువంటి వారు మీకు ఆర్థికంగా, సామాజికంగా వారికి చేతనైనటువంటి చేయూత మీకు ఇవ్వటం, మీ యొక్క ఉచ్చస్థితిని చూసి సంతోషపడటం అనేటువంటి జరుగుతుంది. ఇక మేషరాశిలో ఉన్నటువంటి అశ్విని, భరణి, కృత్తిక ఈ మూడు నక్షత్రాల్లో భరణి నక్షత్రం వాళ్ళకి మాత్రం కొంచెం గ్రహస్థితులు కాస్త వ్యతిరేకంగా ఉన్నాయి. వారు మాత్రం వారి జన్మ జాతకరీత్యా ఉన్నటువంటి కొద్దిపాటి దోషాలు ఏమన్నా ఉంటే వాటిని చూపించుకుని సరి చేసుకునేటట్లయితే మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఈ భరణి నక్షత్రం వాళ్ళకి మాత్రం జీవిత భాగస్వామితో కానీ, అలాగే సంతానపరమైనటువంటి అంశాల్లో కానీ, ఆర్థికపరమైన అంశాల్లో కానీ కొంచెం ఇబ్బంది కలుగుతుంది. కొంత రుణాలు చేయవలసి వస్తుంది, కొంత బ్యాంక్ లోన్స్కి వెళ్ళవలసి వస్తుంది, చేసేటువంటి ప్రొఫెషన్లో ఆటంకాలు ఏర్పడతాయి. ఇటువంటివి జరిగినప్పుడు మాత్రం తగిన శాంతి పరిహార క్రియల్ని వ్యక్తిగత జాతకరీత్యా జరిపించుకోండి. ఇక ఈ మాసం సహజంగానే ఎవరైనా సరే ధైర్యంగా ముందంజ వేస్తుంటే విమర్శలు చేస్తూ ఉంటారు. మిమ్మల్ని కూడా విమర్శించే వాళ్ళు అధికమవుతారు. ఆ విమర్శలకి మీరు ధీటుగా సమాధానం చెప్తారు, ఎదురు తిరుగుతారు, ఎక్కడుంచాలో అక్కడ ఉంచుతారు. వారికి వారి వాళ్ళ యొక్క లోపాలని గుర్తు చేస్తారు, వారిని చక్కగా అదుపు చేయగలుగుతారు, ఎంతలో ఉంచాలో అంతలో ఉంచగలుగుతారు. ఇటువంటి ఫలితాలు ఈ మాసం మీకు గోచరిస్తున్నాయి. పెద్ద పెద్ద పదవులు లభిస్తాయి, వాటిని సునాయాసంగా మీరు నిర్వహించగలుగుతారు. ఇక మేషరాశిలో ఉన్నటువంటి కళాకారులు, అలాగే ఆర్టిస్టులు, టెక్నీషియన్స్, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి ఈ మాసం తిరుగులేదు. మీ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా సూపర్ హిట్ అవుతాయి, ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు.
ఇక టీచర్స్, లెక్చరర్స్, లాయర్స్, డాక్టర్స్, ఇంజనీర్లు ఇలాంటి వృత్తుల్లో ఉండేటువంటి వాళ్ళకి చాలా బాగుంది. మరి ముఖ్యంగా ప్రభుత్వ రంగంలో ఉండేటువంటి ఉద్యోగస్తులందరికీ, కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ ఉన్నటువంటి వాళ్ళకి ఈ మాసం బకాయిలన్నీ వచ్చేస్తాయి. ఏ ఒక్క రూపాయి కూడా ఆగదు. బిల్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. కాంట్రాక్టర్స్, బిల్డర్స్ కూడా మీకు రావాల్సిన బకాయిలన్నీ వస్తాయి. బిల్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఇటువంటి శుభ ఫలితాలు ఈ మాసం గోచరిస్తున్నాయి. ఒక్క రాహుకేతువుల యొక్క స్థితి తప్ప మిగిలిన గ్రహగతులన్నీ చాలా బాగున్నాయి. కనుక వారి వారి వ్యక్తిగత జాతకరీత్యా రాహుకేతువులకు సంబంధించిన శాంతి పరిహార క్రియలు కనుక జరిపించుకునేటట్లయితే కలిసొచ్చే కాలం కనుక మంచి ఫలితాలను పొందగలుగుతారు. మేషరాశిలో ఉన్నటువంటి వారిలో స్త్రీలైన పురుషులైన పుత్ర సంతానం విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. ముఖ్యంగా ప్రథమ సంతానం విషయంలో మరిన్ని జాగ్రత్తలు వహించవలసి వస్తుంది. వారి నడక, నడవడిక, ప్రవర్తన, తీరు అన్నీ గమనించుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. మీ ఆశయాలకి, ఆలోచనలకి కొంత వ్యతిరేకంగా ప్రయాణం చేస్తారు. అది కొంత మీకు మానసికంగా ఇబ్బందిని కలుగు చేస్తుంది. సాధారణమైనటువంటి వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు, మోసం చేయలేరు, ఇబ్బంది పెట్టలేరు. కానీ ఘరానా మోసగాళ్ళు పొంచి ఉంటారు, మన పక్కనే ఉంటారు, మనల్ని నమ్మిస్తూ ఉంటారు. వాళ్ళ నుంచి మాత్రం కొంత ఆర్థిక నష్టం కలిగే పరిస్థితి గోచరిస్తుంది. ఇప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త వహించండి. ఆరోగ్యపరంగా మాత్రం ఎవరికైతే కాస్త బీపీ, షుగర్ వంటివి ఉంటాయో ఆ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంతకాలం పాటు శిరోవేదన అంటే తలనొప్పి, నడునొప్పి, మెడనొప్పి వంటివి కాస్త ఇబ్బంది పెడతాయి. ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు సూర్య నమస్కారాలు చేయండి. అలాగే యోగా, మెడిటేషన్ వంటివి చేయండి. మన ప్రశాంతమైనటువంటి జీవితానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. గ్రహగతులు బాగున్నాయి. మీరు చేయాల్సిన పనిని ఏ వృత్తిలో ఉన్నా సూటిగా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి ఇంకా తిరుగులేదు. విదేశాల్లో ఉన్న వాళ్ళకి అద్భుతంగా ఉంది. కనుక ఈ కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోండి. లేకపోతే కొంత ఆరోగ్య విషయంలో మాత్రం కొంత ఇబ్బంది పడతారు. ముఖ్యంగా దాంట్లో భరణి నక్షత్రం వాళ్ళు మరిన్ని జాగ్రత్తలు తీసుకోండి. తప్పనిసరిగా ఆరోగ్య విషయకంగా జాగ్రత్తలు తీసుకునేటట్లయితే మిగతా అన్ని రంగాలు బాగున్నాయి. కనుక నేను చెప్పిన పరిహారాలను పాటించి మేషరాశి వారందరూ కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.